హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే నిజాయితీగా హానెస్ట్గా ఉంటారో వాళ్ళ దగ్గర ఈ 5 అలవాట్లు అయితే ఉంటాయి. నెంబర్ 1 వచ్చేసి వీళ్ళ కోపం త్వరగా వచ్చేస్తూ ఉంటుంది. నెంబర్ 2 నిజాలు మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. నెంబర్ 3 ఫ్రెండ్స్ కూడా తక్కువ మందే ఉంటారు. నిజాలు మాత్రమే మాట్లాడడం వల్ల వీళ్ళని అందరూ అంగీకరించరు. నెంబర్ 4 వీరైతే షో అయితే చెయ్యరు. నెంబర్ 5 వీళ్ళకి నష్టం కలుగుతుందని తెలిసినా కానీ హెల్ప్ చేయడానికి, ఎదుటి వారికి హెల్ప్ చేయడానికి ఎటువంటి ఆలోచన లేకుండా చేసేస్తూ ఉంటారు. నిజాయితీగా ఉండడం జనాలకి వాళ్ళ చేతగానితనంగా తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి క్వాలిటీస్ మీలో ఉన్న, మీ ఫ్రెండ్స్లో ఉన్న ఒక కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి క్వాలిటీస్ చాలా తక్కువ మందిలోనే ఉంటాయి.